అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేసే వంటకం నవరాత్రి స్పెషల్ నైవేద్యం రెసిపీ, అదే పాకం గవ్వలు ఎలా తయారు చేయాలో చూద్దాం. పాకం గవ్వలంటే నారాయణ స్వామికి, లక్ష్మీదేవికి మరియు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించదగిన అత్యంత రుచికరమైనటువంటి స్వీట్ రెసిపీ. మన ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకత అయినటువంటి పాకం గవ్వలు పండుగల సమయంలో చేయదగినటువంటి చాలా ఈజీ అయినటువంటి స్వీట్ రెసిపీ. పాకం గవ్వలను తయారు చేయడానికి ముందుగా ఒక వెడల్పైనటువంటి పాత్రను తీసుకోవాలి. అందులో ఒక రెండు కప్పుల దాకా బియ్యం పిండిని, పొడి బియ్య పిండిని తీసుకోవాలి. ఈ పొడి బియ్య పిండిలో ఒక రెండు స్పూన్ల దాకా శనగపిండిని యాడ్ చేసుకోవాలి. శనగపిండి మొత్తం బియ్య పిండికి కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ పిండి మిశ్రమం దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకూడదండి, చాలా స్లోగా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ, వాటర్ ఎక్కువగా యూస్ చేసి పిండిని తడిపితే గవ్వలు క్రిస్పీగా రావండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కలపడం ద్వారా గవ్వలు అనేవి చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని అంతటిని బాగా తడిపిన తర్వాత ఒక అరగంట సేపు ఒక కాటన్ క్లాత్ కప్పేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిండిని మరొకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. రౌండ్గా చేసిన తర్వాత ఒక్కొక్క ఉండను తీసుకొని గవ్వల చెక్క మీద వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసుకో. ఆ విధంగా పిండి మొత్తం చిన్న చిన్న ఉండలుగా చేసుకొని గవ్వలు నొత్తుకోవాలి. నేను ఇక్కడ చెక్కను యూస్ చేసి గవ్వలు నొత్తుకోవడం జరిగింది. మీరు కావాలంటే చిన్న పోర్క్ని యూస్ చేసి అయినా లేకపోతే దువ్వెనకైనా చేసి ఒత్తుకోవచ్చు. ఆ విధంగా పిండి మొత్తం చిన్న చిన్న ఉండలుగా చేసుకొని గవ్వలుగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి ఎంత బాగున్నాయో గవ్వలన్నీ, చూడ్డానికి ఎంత చక్కగా ఉన్నాయో. మీరు కూడా డెఫినెట్గా రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ విధంగా గవ్వలన్నింటినీ ఒత్తుకున్న తర్వాత పాకం రెడీ చేసుకోవాలి. చేసి పెట్టుకున్నటువంటి గవ్వలన్నింటినీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ముందుగా ఒక మందపాటి బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా గవ్వల్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారిగా గవ్వల్ని ఎక్కువగా వేస్తే అన్నీ కలిసిపోతాయి కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గవ్వల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ విధంగా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి గవ్వలన్నింటినీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని పాకంలో వేయడానికి రెడీగా పెట్టుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, ఈ దేవీ నవరాత్రులు మీరు కూడా ఈ పాకం గవ్వలను చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు.
పాకం రెడీ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి బాండి పెట్టుకోవాలి. ఒక కప్పు దాకా బెల్లాన్ని యాడ్ చేయాలి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ దాకా వాటర్ని యాడ్ చేయాలి. బెల్లం వాటర్లో కంప్లీట్గా కరిగిన తర్వాత పాకం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. తీగ పాకం వస్తే సరిపోతుంది, ముదురు పాకం ఏం అవసరం లేదు. వీడియోలో చూపించిన విధంగా పాకం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, తీగ పాకం సరిపోయింది. ఆ విధంగా పాకం బాగా రెడీ అయిన తర్వాత ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలన్నింటినీ పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. గవ్వలకి పాకం బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా గవ్వల్ని బాగా కలుపుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, ఈ దేవి నవరాత్రుల్లో మీరు కూడా గవ్వల్ని చేసుకొని దేవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఈ పాకం గవ్వలను ట్రై చేయండి. డెఫినెట్గా టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మరిన్ని పండుగ నైవేద్యం రుచుల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ప్రతి నవరాత్రి రోజు ఒక ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఈరోజు మీరు చేసిన పాకం గవ్వలు మీ జీవితంలో తీయదనాన్ని నింపాలని కోరుకుంటూ జై మాత, జై దేవి నవరాత్రులు.